హలో హాయ్ గైస్, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గైస్, ఈరోజు అయితే నేను మా యొక్క కాఫీ తోటలోకి అయితే వెళ్తున్నాను. మరి కోతులు అయితే కాఫీలు తినేస్తున్నాయి, అక్కడక్కడైతే పంటకు వచ్చింది, అది కోసుకుందామనేసి వెళ్తున్నాను. ఓకే గైస్, తోటకి వెళ్ళాక మా యొక్క కాఫీ తోట అయితే మిమ్మల్ని చూపెట్టబోతున్నాను. ఓకే గైస్, హలో గైస్, చూస్తున్నాను వచ్చాను, కానీ కాపాలంటే మొత్తం కోతులు అయితే మొత్తం శుభ్రం తినేనాయి. మరి పళ్ళు చెట్టుకైతే పళ్ళు అయితే లేవు, శుభ్రం తినాయి, అందుకని చూస్తున్నారు కదా. మరి ఇటు కోతులు కాయలేము, మన సొంత పనులు చేసుకోలేము. మొత్తం పండిన పంట అంతా కోతులు అయితే శుభ్రంగా తినేస్తున్నాయి. చూస్తున్నారు కదా, చూపెడుతున్నాను ఒకసారి. చూస్తున్నారు కదా, కింద అయితే తొక్కలన్నీ కింద రాలిపోయినాయి, పళ్ళు మొత్తం తినేనాయి. చూస్తున్నారు కదా, కాపు వచ్చిందే తక్కువ, కానీ కోతులన్నీ కూడా శుభ్రం తినేస్తున్నాయి. చెట్టుకైతే ఏం పళ్ళు కూడా లేవు, చూస్తున్నారు కదా, శుభ్రంగా కోతులే తినేనాయి. ఇలా మనకు తినడం వల్ల చాలా లాస్ అయిపోతాం. అందుకని, ఎందుకంటే కోతులు కాసుకోవాలి మనం. కోతుల కన్నా కాయపోతే మన చెట్టు మనం వేసిన పంట అంతా వేస్ట్ అయిపోద్ది. శుభ్రంగా తినేని చెట్టు అయితే బాగానే కాదు, కొమ్మలన్నీ కూడా విరిసినాయి మొత్తం. ఇదిగో చెట్టుకి కూకుని కొమ్మలన్నీ కూడా విరిసినాయి. ఎందుకంటే మనం ఉన్నదే తక్కువ, కాపు వచ్చిందే తక్కువ. ఇలా మరి కోతులు తినేస్తే మనకేం వస్తాయి? అందుకనే మనం తోటలో కాసుకోవాలి. కాసుకోవాలంటే మనం ఇటు వ్యవసాయం చేస్తాము, వ్యవసాయం చూడలేము, ఈ తోటలో చూడలేము. అందుకావున మనం ఇలా తినేస్తున్న వరి పొలాలు కాసుకోవాలి, మన సోడ చేనులు కాసుకోవాలి. రైతు ఒకటి రెండు చేయరు కదా అని వ్యవసాయాలు చేస్తాడు. అన్ని దగ్గర కాసుకోవాలంటే ఇంకా మనం ఉన్నదే ఇద్దరు ముగ్గురు, ఇంకా తోటలో ఏం కాసుకుంటాం? ఇంకా తింటే తినని అడవి పొలం తిన్నట్టు పోతాయి కదా. ఆ ఉన్నదైనా మనం తీసుకోవాలి, తినేస్తున్నాయని మనం ఇది అవ్వకూడదు, ఉన్నదని తీసుకోవాలి. అడవి కదా, అందుకని అన్ని జంతువులు తింటుంటాయి. కానీ మనం దానికి ఏం చేయలేం. రాత్రిపూట అయితే అదే మానబిల్లులు తినేస్తాయి, మధ్యాహ్నం పూట కోతులు తినేస్తాయి. మధ్యాహ్నం పూట అయితే మరి తోట దగ్గరికి అయితే ఎక్కువ తోట అయితే మరి అక్కడక్కడ ఉంటారు. కానీ మనది సింగిల్గా మనది ఒకటే తోట. మరి తోటలన్నీ కూడా పైకి ఉన్నాయి. నాది ఒక్క నా నాది నా తోటనే కిందకున్నది, అందుకని అది సింగిల్గా ఉంది నా తోట అయితే.
మరి తోటలు తోటలు కలిసి ఉంటే మనుషులు సడవుతారు కాబట్టి అవి కూడా కొద్దిగా దూరం అవుతాయి. కానీ మన తోట అయితే సింగిల్గా ఉంది కాబట్టి ఇంకా ఇక్కడ ఎవరు సడి ఉండరు. అందుకావున ఆయన ఇష్టమే, దొరికినంతకు దోసుకొని పోతాయి. శుభ్రంగా తినేనాయి ఫ్రెండ్స్ కోతులైతే పళ్ళు మొత్తం. మొన్నే మా ఆవిడైతే పళ్ళు అయితే తీసింది. మరి మొన్న మొన్న తీసింది, నిన్న ఏ రోజు కల్లా బాగానే పండినాయి తోటకాడ. కానీ కోతులు అయితే నిన్నే తినేసినట్టున్నాయి, మొత్తం తినేనాయి పళ్ళని కూడా. అక్కడక్కడ చెట్లు కొమ్మలు కూడా పాడు చేసినాయి, మొత్తం ఇడిసినాయి మొత్తం. అదే పళ్ళు తింటాయా మొత్తం కొమ్మలను కూడా నాశనం చేస్తాయి కోతులు అయితే. తోట తోట మొత్తం పాడైపోయింది, కొమ్మలను కూడా ఇరిసినాయి కోతులు అయితే, పళ్ళు మొత్తం తినేనాయి. మిరియాలు కూడా అక్కడక్కడ వేసినాను ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. కాపు కాసింది బాగానే. రెండు పళ్ళు కూడా తీసుకోవాలి మనము, ఎర్రగడ్డలు కూడా తీసుకోవాలి మనం. అది చెట్టు కాడ వదిలిస్తే మళ్ళీ రేపటికల్లా మనకైతే దొరకవు, వచ్చి తినేస్తాయి. అందుకావున మనం ఎర్రగున్న కాయలు కూడా తీసుకోవాలి. పూర్తిగా పండినాకే తీస్తామంటే మనకు చెట్టులో ఉండవు పళ్ళు, శుభ్రం కోతులే తినేస్తాయి. అందుకావున జస్ట్ ఎర్రగున్న కాయలు కూడా ఎర్రగాయలు కూడా తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే కోతులు తినేస్తాయి కదా. మనకైతే తీయడం చెట్టు కాడ అప్పటికే శుభ్రం తినేనాయి. మనం ఇంకా పూర్తి పండిన తర్వాత తీస్తామంటే మనకు మన చేతిలో దొరకవు, ఎందుకంటే కోతుల నోట్లో వెళ్ళిపోతాయి పళ్ళని కూడా. అందుకన ఎర్రగున్నది కూడా తీసుకుంటే మంచిదని నేను ఇస్తే తీసుకుంటున్నాను. ఎర్ర ఎర్రగున్నది కూడా ఎక్కువ పూర్తిగా అదే మనం పూర్తిగా పండిన తర్వాత తీద్దామంటే మనకు ఒక పండు కూడా మనకైతే దొరకదు. అందుకావున ఎర్రగడ్డలు కూడా అయితే నేనైతే తీస్తున్నాను.
తోట బాగానే ఉండేది నాకు. తోట అయితే రెండు ఎకరాలు వేసినాను. కానీ మనకు మన తోట మధ్యలో రోడ్డు రావడం వల్ల తోటన్నీ కూడా పాడైపోయినాయి. పెద్ద పెద్ద బండలు, చెట్లు మొత్తం అయితే అదిమినాయి. నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే మూడు సంవత్సరాలు అయితే కష్టపడాను తోట కోసం, అన్నీ చేసి చెట్లు అయితే పెద్దనాయి. రోడ్డు వచ్చిన తర్వాత మొత్తం అయితే రోడ్డు మొత్తం వచ్చిన తర్వాత తోట మొత్తం పాడైపోయింది. నేను చాలా బాధపడ్డాను. ఇంకా వదిలేద్దాం తోట, ఎందుకు ఇంకా వేరే నాటుకుందాం అనుకున్నాను. ఇంకా మా మిస్సెస్ ఏమైతే ఎందుకు బాధపడతావు, మరి రావడానికి రోడ్ వచ్చింది, మరి తోట పాడేదని బాధపడకూడదు, ఆ ఉన్న తోటను శుభ్రం చేసుకుందామనేసి మా ఆవిడైతే చెప్పింది. సరేలేనేసి మళ్ళీ అయితే నేను తోటకాడ రావడం జరిగింది. లేకపోతే ఈ తోట చూడడానికి నాకు అసలు ఇష్టం లేదు. ఎందుకంటే నాకు తోట చూస్తే చాలా బాధ వేసింది. పెద్ద పెద్ద బండలు, చెట్లు మొత్తం అదిమినాయి. మనకు చేతికి వచ్చిన పంట కూడా, చేతికి వచ్చిన ఆదాయం నష్టపోతే ఎలాగో, మరి చేసుకొని తోట పోతే మనకి ఎవరికైనా అంత బాధ ఉంటుంది. నాకైతే చాలా బాధ వేసింది. మరి ఎందుకు తోట మొత్తం పాడైపోయింది, అది చేసినా చేయకపోయినా మనకు ఫలితం లేదు, వదిలేద్దాం అనుకున్నాను. కానీ మావిడైతే ఏమైంది, ఎందుకు ఉన్నదానికి మళ్ళీ వేస్ట్ చేసుకుంటాం, పోయింది ఏదో పోయింది, ఉన్నదన చేసుకుంటే బాగుంటుంది అనేసి మావిడ చెప్పా. మళ్ళీ సరేలే అనుకున్నాను. కానీ ఇప్పటికి ఇంకా మొత్తం వేస్ట్ అయిపోయింది తోట మొత్తం. మళ్ళీ అక్కడక్కడ మొక్కలు అయితే నాటుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం చెట్లన్నీ కూడా లేవు. ఎందుకంటే మరి రోడ్డు రావడం వల్ల మొత్తం పైనుంచి బండలు కింద దొర్లినాయి. దొర్లిన వల్ల మొత్తం కాపు తోట కాపు తోటకి మొత్తం ఊడ్చుకుని వెళ్ళిపోయింది. పెద్ద పెద్ద బండలు, చెట్లు మొత్తం విరిగిపోయి మొత్తం తోట అంతా అద్మినాయి. అందుకన మొత్తం అయితే పాడైపోయింది తోట. చూస్తున్నారు కదా, వెనకాలన్నీ కూడా ఏం కూడా మొక్కలు అయితే లేవు, చెట్లన్నీ కాపు తోటలు అయితే లేవు. చూస్తున్నారు కదా, ఖాళీ ప్లేస్ ఉంది, అక్కడక్కడ ఒక చెట్టు ఉంది. మొత్తం చెట్లన్నీ కూడా అద్మైనాయి. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద బండలు అడిగిన చెట్లే మొత్తం ఎండిపోయింది కదా. ఇదిగో చూస్తున్నారు కదా. మళ్ళీ మనము నాటాలా, కొత్తగా నాటాలంటే ఇంకా మూడు సంవత్సరాలు కష్టపడాలి. మూడు సంవత్సరాలు కష్టపడితేనే అప్పుడు మళ్ళీ తోట అయితే మనకు ఇదవుతుంది. అందుకన మొత్తం పోయింది కాబట్టి ఏం చేయాలనుకుంటున్నా అంటే మధ్య మధ్య మళ్ళీ మొక్కలు చేసి నాటాలనుకుంటున్నాను నేనైతే. మళ్ళీ ముందైతే తోట ఎలాగుందో అలాగే తోట తయారు చేయాలని నేనైతే అనుకుంటున్నాను. మరి మధ్య మధ్య పోయిన చెట్ల దగ్గర కూడా మళ్ళీ మొక్కలు నాటి శుభ్రం చేసుకోవాలని నేనైతే అనుకుంటున్నాను. మనం ఉన్నదాంతో చేసుకుందామంటే ఇదవ్వదు. అందుకని మళ్ళీ ఖాళీ ప్లేస్లోనే మనము మొక్కలు అనేది మళ్ళీ నాటుకోవాలనేసి నేనైతే కోరుకుంటున్నాను. మరి తోట పాడైపోయింది కాబట్టి ఇంకా దాని గురించి మనం ఆలోచించకూడదు, మళ్ళీ నాటుకోవడం మంచిది.
ఇంతవరకు అయితే నా యొక్క కాపు తోట అయితే మిమ్మల్ని చూపెట్టడం జరిగింది. చూసరే కదా, మా అడవి పొలం కాబట్టి కోతులు అయితే ఎక్కువగా తినేస్తాయి. చూపెట్టాను, చూసారు కదా పళ్ళన్నీ కూడా ఎలా తిననాయి. మరి ప్రత్యేకించి తోటలో కాయాలంటే కాయలేం కదా, మనకు ఇటు వరిచేనులు కాసుకోవాలి, అటు వేరే వేరే వ్యవసాయాలు చేస్తున్నాం. అన్ని దగ్గర కాయాలంటే మనము ఇంట్లో ఉన్నదే ఇద్దరు ముగ్గురు, వాళ్ళని దగ్గర కాస్తాం. అందుకావున మరి రాత్రిపూట అయితే కొన్ని జంతువులు తినేస్తాయి, మధ్యాహ్నం పూట అయితే కోతులు తినేస్తాయి. మరి ఉన్నదంటే వేస్ట్ అయిపోతుంది. ఆ దొరికిన కాడకే మనం తీసుకోవాలి, అంతేగాని మనం బాధపడకూడదు. గైస్, నా యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. గైస్, మరిన్ని వీడియోలతో నేను ముందుకు వస్తాను. Thank you, bye bye.